హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. ఈ రోజు మన వీడియో ఏంటంటే మొగుడు వొద్దు ప్రియుడే ముద్దు అనే సిరీస్ పార్ట్ ఫిఫ్టీన్ అనమాట. సరే సరే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. అంతకంటే ముందు వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి హై పంచని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. అదేంటి చిన్న ఈరోజు వాకింగ్కి రాలేదా ఏంది? రోజు వాకింగ్కి ఈ వెంటనే పోతుంటాడు వస్తుంటాడు. అబ్బా గీటనన్న కలుస్తాడేమో, ఫోన్ కలుస్తలేదన్న బాధ నాకుంటే ఏడి ఇంకా వస్తలేడు, నా కంటికే కనిపిస్తలేడు. ఏం వదినమ్మా గింత పొద్దుగల్లా గీత వడ్డొస్తున్నవేంది, ఏడుకోతున్నావు? అరే చింటూ, నీకు నేను అక్కనైతన్రా, వదినమ్మా అని పిలుస్తున్నవేంది? పెంటమ్మ మన్మన్వే కదా, మరి అక్క అని పిలవక వదినా అని పిలుస్తావేందిరా? <laughs> గట్ల కాదు వదినా, ఇక వేరే దిక్కుకెంచి ఒక్కోరు సైతవు, ఇటు దిక్కుకెంచి ఇంకో వరుస అయితవు. ఇక ఏదంటే అదైతదేమో గాని ఏమైంది గిట్ల నుంచి వచ్చినవు, అన్న కోసం వచ్చినవా ఏంది? అదేంది చింటూ, నీకు మా సంగతి అంతా తెలిసిందా? ఆ అయితే చిన్న నీకు మా మ్యాటర్ అంతా చెప్పిండా ఏంది? ఆ చెప్పిండు చెప్పిండు వదినా. ఇక చిన్నన్న ఆయన మనసున్న మాటలు ఏవైనా నాతోనే షేర్ చేసుకుంటాడు. ఇక ఇటెంకాల అన్న వాకింగ్కి వస్తాడని అన్నను కలుద్దామని చూద్దామని వచ్చినావు కదా, నాకు తెలుసు నాకు తెలుసు, నీ ముఖంలా మురుపం చూస్తేనే అర్థమవుతుంది. అవును చింటూ, నిజంగా అన్న ఇయ్యల్లా వాకింగ్కి వచ్చిండా రాలేదా? వచ్చిండు వదినా, వచ్చిండు వచ్చిండు కానీ కొంచెం ఎక్సర్సైజ్ చేసుకుంటానుకు అటెంకా లాగిరు సోపతి వాళ్ళందరూ. ఇక నాకు చల్ల చలి పెడుతుంది, ఇంతసేపు పోయి గరం గరం కుళ్ళలు పెట్టుకొని పండుకుంటాను పోతున్నా వదినా. సరే సరే జర రాగరాదు, అసలు ఊషో సాటుంగా ఎవరన్నా వస్తే మంచిగా ఉండదు. మగ పోరలు వచ్చే తొవ్వకు గీ ఆడామకేం పని అని పది మంది పది రకాలుగా ఆలోచిస్తారు. అందుకే జరుండు అన్న వస్తాడు, జరైతే వస్తాడు, టైం అవుతుంది. అబ్బా ఆయన బాడీ ఉన్నదే గిత్తత్తుంది, ఇక గాదానికి ఎక్సర్సైజులు జిమ్ములు అనుకుంటా పోతే ఉన్న బాడంతా బొక్కలన్నీ ఇరిగిపోతే ఎట్లనో. ఎట్లయింది వదిన, దమ్ము లేని అన్నతో నువ్వు సంసారం చేస్తలేవా? ఇంత అందగత్తైన నువ్వు ఆయనకి ఇచ్చిరంటే ఊరందరూ పరిశాన్ అవుతురు. మరి గట్లనే ఆ అన్నకు తగ్గట్టు పెళ్ళం ఇంకొక ఆమె దొరకదా? ఆమెను చేసుకొని నిమ్మలంగానే ఉంటాడు. అట్లా నాకు చింటూ, నిజంగా దేవుడు మా తలరాత కళ్ళు మూసుకొని రాసినట్టుండు. ఇదే ఊర్లో సంసారాలు మంచిగా ఉన్నోళ్ళకు ఇచ్చేది ఉండే. ఇక మా సంసారానికి ఏమైంది, మంచిగానే ఉంటది. కానీ ఇక మా ఆయననే పెద్ద తెలివి తప్పినోడు. అయినా చూస్తానుకు కర్రెగా బొద్దుగా ఏం బొద్దుగుండడు చూస్తానుకు. ఇక నా అందానికి ఆయనకు అస్సలు సెట్ కాలేదు. గదే సంబంధము గదే పెళ్ళిడుకున్న చిన్న ఈ ఊర్లోనే ఉంటాడు కదా, గా సంబంధం ఓకే చేసి మా ఇద్దరిని జోడి కల్పించి లగ్గం చేస్తే ఎంత బాగుండేది. ఆ దేవుడు మొత్తం ఉల్టా రివర్స్ రాసిండు మా తలరాత. అవునవును వదినా, నిజంగా ఈ కర్రోనికి ఎవడు పిల్లనిస్తాడో ఏం కథనో అని ఇక పది మంది పది రకాలుగా అనుకుర్రు. కానీ ఇక ఏద్దాము నిన్ను ఇంత అందమైన భార్యను ఇస్తాడని అస్సలు అనుకోలేదు తెలుసా. ఇక లగ్గానికి మేము అందరం వచ్చినుంటిమి. ఇక మా పూరగాళ్ళు దోస్తులందరూ కలిసి అవాకయ్యరు వదిన నిజంగా. ఓయమ్మో గీ ఎడ్డిగానికి ఏంది ఇంత అందమైన పెళ్ళం దొరికింది అని మేము అందరం పరిశానేమో. ఏం చేస్తాం పాటు, ఆ దేవుడు ఎవరికి కలిపేది ఉంటే గాలికే కలుపుతాడు వదినా.
అదేంటి మా ముసల్ది గీటెంకాలు వస్తుంది ఏంది, నా కొరకే వస్తుందా ఏంది? ఇక గీ అక్కతో మాట్లాడుతున్న సంగతి చూడాలే గాని ఇక నన్ను ఏం లేదు, ఇయ్యరమైరే ఇంటికి పోయినాక ఉతుకుతనే ఉతుకుతట్టుంది.
అదేంది ఈ బద్మాషోడు మా ఊళ్ళ లెక్కనే కొడుతుండు, దీంతో మాట్లాడుతుండు. ఆ మా ఓడేనా కాదా?
ఏమైంది చింటూ, ఆ టెంకాల చూసి షాక్ అవుతున్నవేంది? ఏమైంది భయపడుతున్నట్టు కొడుతున్నావు, ఎవరు వస్తుర్రేంది? అయ్యో మీ నాయనమ్మనే కదా, ఎవరో వస్తున్నట్టు గజ గజ ఉంకుకుంట భయపడుతున్నవేంది చింటూ?
అంటే ఆడ నాయనమ్మకైతే భయపడొద్దా? అబ్బా నీ సోపతి బాగానే పట్టిస్తున్నావు. ఆ టెంకాల ఆన్ సోపతి పడుతుండు, ఈ టెంకాల నీ సోపతి పడుతుండు. ఏంద్రా బద్మాషోడ, ఏం చేద్దాం అనుకుంటున్నావురా ఆఖరికి? ఓయమ్మో ఓయమ్మో, బడికి పోయేది లేదు, ఆ చదువుకునేది లేదు, ఏమైనా గిసొంటుల సోపతి పట్టి ఇక్కడ ముచ్చట్లు అక్కడ, అక్కడ ముచ్చట్లు ఇక్కడ చెప్పుదామని తిరుగుతున్నావు ఆరగీలేం కాలా?
ఏ నేనెందుకు చెప్తానే, ఇక వాకింగ్ కాడ వచ్చినా ఇక పోత పోత గీ అక్క ఎదురైంది, అందుకే గీ అక్కతోని రెండు మూడు మాటలు మాట్లాడుతున్నా. బడికి పోతలేవా చిన్న అంటే ఇవాళ ఒక్కనాడు పోతా అక్క, రేపటి నుంచి సెలవులే కదా అని చెప్తున్నా.
నువ్వు గిత్తలేవు, పొద్దు పొద్దుగల్లా తెలంగాణలో లేచి వస్తున్నావు, ఏందో ఏం కథను నాయన. పెద్ద పుడింగు అయిపోయినావు నువ్వు, పెద్ద పెద్ద మనుషులేం బట్టి ఆ బాగా తిరుగుతున్నావు. ఏమైనా భూత వర్షాతాలు చేస్తున్నావు ఏందిరా, నాకు అర్థమైతలేదు నీ సంగతి చెప్పు. ఆ ఏమున్నా పెద్ద పెద్దల సోపతి పడుతున్నావు, ఇంతింత పొడుగుగా మాట్లాడుతున్నావు. మీ అయ్య భయం లేదు, అమ్మ భయం లేదు, మా భయం లేదు. ఏందిరా నీది గిత్తలేవు? ఇప్పుడు వాకింగ్ అవసరమారా గిప్పటి సంది? చల్ల చలికి ఏమన్నా రోగం గిట్ల సూరాంచిందనుకో, చల్ల చలికి సర్ది గిట్ల అయ్యి అప్పుడు దావకర్ల పొంటి ఎత్తుకొని తిరగాలి మీ అమ్మ మీ అయ్య. పైసలు లేవని నాకు చేతులు దాపుతారు. ఆ గిదేనారా నీ వల్ల గింత మందికి ఆగమాగం అవుతుంది. నువ్వు చేసేటివి ఏం పనిలో నాయన నాకు ఎక్కడ అర్థమైతలేదు. ఏమనంటేనేమో అమ్మో మా నాయనమ్మ గిట్లన్నదమ్మో గట్లన్నదమ్మో అని మీ అమ్మకు మీ అయ్యకు చెప్తావు. ఇక మీ అయ్యనంటే ఏమనడు, సరే అమ్మ ఇంక రెండు మూడు మాటలు నువ్వు కొట్టు నేనేమనని అని అంటాడు. కానీ మీ అమ్మ అయితే పోయమ్మ గయ్యాలి నా కొడుకుని అంటాను నువ్వు ఎవరు అని అంటది. ఆ పైసలు ఇస్తాను తీయదే అత్తమ్మ దావకన గుంట పోతానంటది. కానీ గీసుంటా ఇట్లా ఏమన్నా దమ్మాల కొడుకును నోరు మూసుకొని నడు బిడ్డ, రేపటి సంది వాకింగ్ బోకింగ్ అని మబ్బుల లేచి బయటికి వెళ్ళాలి, ఇక నీ సంగతి ఏందో తెలుస్తా.
అయ్యో గట్లాంటివి పెంటవ్వా, వాకింగ్ చాలా మంచిది, బుడ్డ పోరలకైనా పెద్ద మనుషులకైనా వాకింగ్ ఎంత మంచిగా ఉపయోగపడుతుంది నీకు తెలుసా పెంటవ్వా? గట్లాంటివేంది పాపం పిల్లగాన్ని, ఆయన ఇక్కడ మాటలు అక్కడ, అక్కడ మాటలు ఇక్కడ ఏం చెప్తుండని ఆయన నా మాటలు ఇంకొకరికి చెప్పేది. నువ్వు బాగున్నావు పెంటవ్వా, ఓయమ్మో లేనిపోని బదలాం లేపక తల్లి. గీ ముచ్చట గిట్లా నా మొగడు నా తినాలి కానీ నన్నైతే జుట్టు వెనకాల బట్టి పీకు కొట్టనే కొడతారు. ఆ గట్ల చెప్పక్క మా నాయనమ్మకు, ఏమున్నా నన్ను తిడతానికే ఉంటది మా నాయనమ్మ అవ్వ.
అమ్మవ్వర్రా చెప్పుతానుకు ఆమె చెప్పుడు బాగానే ఉంది, నువ్వు వినుడు బాగానే ఉంది, కానీ నోరు మూసుకున్నాడు. ఆగో గిట్లనే ఆళ్ళతోని కలిసిన వాళ్ళ ప్రతి ఒక్కరితోని పొంకనాలు కొడతావు. ఇంటికి వచ్చేసరికి లేట్ అవుతుంది అమ్మ, లేట్ అయిందమ్మా ఇలా పోనని మూసుకొని ఇంత వంతవు. నాకు తెలియదారా నీ గురించి? ఇప్పుడు డబ్బున పోయి తానం చేసుకుని తయారైపోతేనే మంచిది, లేకుంటే నేను వచ్చేసరికి ఇంటికానే కనిపించాలి బిడ్డ. చూడు ఇక నీ పని ఎట్లా చేస్తున్నావు, రోట్లేసి రోకలతో నోరుతా చెప్తున్నా.
ఓయమ్మో పోషిండు, మీ నాయనమ్మ మస్తు ఫీల్ అవుతుంది, మస్తు బిల్డప్ ఇస్తుంది కదా. అబ్బా నా కొరకే నువ్వు బడికోనట్టు చెప్తుంది. ఎన్నడో ఒకసారి అమాస పున్నానికి మాట్లాడిన దానికి ఎట్లా బదలాం లేపుతుంది చూసినావా చింటూ? ఏమొద్దు ఏమొద్దు పో నాయన, మీ నాయనమ్మతోని లేనిపోని మాటలు పడుడు ఎందుకమ్మా, పో పో.
నీ అవ్వ ముసల్దానా, ఎప్పుడు నన్ను నలుగుట్లా తిట్టి పిచ్చుడే నలుగుట్ల నవ్వుల పాలు చేసుడే ఉంటది నీ సంగతి. జరుండు ఇంటికి రా. ఇంటికి వచ్చినాక తాతకి చెప్పి నీ పెళ్లి ఎట్లా చేపిస్తానో చూడు.
ఓ మా చేపించావు పోనీ బద్మాష్ మొక్కల చెప్పు, బద్మాష్ బాడుకావు. ఈడు గిత్తత లేడు కానీ చూస్తానికి ఏమైనా పెద్ద పెద్ద పోకట్లు పోతాడు, పెద్దలతో సోపతి చేస్తాడు. ఈ పొట్టి మొక్కల చెప్పు. మళ్ళనైతే గిసొంటి పెద్దలతో మాట్లాడినట్టు కనిపించాల బాడుకో చూడు. ఇక మీ అయ్యకి చెప్పి లగ్గ మంచిగా చేపిస్తా.
ఎందుకు పెంటవ్వా నా కొరకు మీ మన్మని గన్ని మాటలు అన్నవు? పాపం చింటూ చాలా మంచోడు, చాలా అమాయకుడు. ఆయనకు ఇచ్చులు జిత్తులు ఏం తెలియదు పెంటవ్వా, గట్లంటవేంది? పాపం చిన్న పోరగానికి ఏం తెలియను చూసి అన్ని తెలుసు అని బదులాం లేపుతున్నావు కదా, పాపం అనిపిస్తుంది నాకైతే. నీ సొంత మన్మడే కదమ్మా, ఇక తల్లి తండ్రి ఈడ లేరని ఎన్ని మాటలు అంటే అన్ని మాటలు తిడుతున్నావు. ఓయమ్మో ఓయమ్మో.
ఓ పొల్లా, నీకేం తెలియదు, నోరు మూసుకొని ఉండే. ఓ పొల్లా, చేసేటివన్నీ చేసి నేర్పేటివన్నీ నేర్పి ఏందే సుఖమైన సోయికూరలు లెక్క గట్ల మాట్లాడుతుర్రు? రేపు రేపు ఊరందరికి ఎరకైందనుకో ముదాలు నా మన్మన్నే అంటారే, నా మన్మన్నే చాపిస్తారే. మిమ్మల్ని ఏమనరు, మీరంటే తెలివి కల్లోళ్ళు, మీరు ఎసొంటి బద్మాషాతలు చేసినా బరిదెగిస్తారు అని మిమ్మల్ని ఏమనరు. కానీ నా మన్మడేనే మొదలు బదలామయ్యేది. నా మన్మడి గురించి తిట్టుకుంటా కొట్టుకుంటా ఏమన్నా అనుకుంటా, నీకెందుకే నోరు మూసుకొని ఉండక?
ఓయమ్మో ఓయమ్మో, ఒక్క మాటకు పది మాటలు అంటున్నావు పెంటవ్వా, ఏమైంది? నీ జోలికొస్తినా నీ ఆడతకొస్తినా? ఓయమ్మో, ఎంత మంచిగా మాట్లాడుకుండేటోళ్ళము, ఎంత మంచిగా ఉండేటోళ్ళము. ఏమైంది పెంటక్క, ఒకటే పరికంత సీరియస్ అయి గట్ల తిడుతున్నావేంది?
ఏందమ్మా మాది, ఎవరి బాధలు వాళ్ళకే ఎరక, ఎవరి సంసారం పీకలు వాళ్ళకే ఉన్నాయి. మీ సంసారం పీకలు తీసుకొచ్చి మా ఇంటి మీద మా నెత్తి మీద పెడితే మరి మేము ఈడ పెట్టుకోవాలమ్మా? మీరు చేసేటి మంచిగానే ఉన్నాయి కానీ మందిని బదలాం చేసి మందిని ఆగం చేస్తట్టు తల్లి. ఏమొద్దు ఏమొద్దు, మీ సోపతొద్దు, మీరొద్దు తల్లి, మీకో దండం. అయినా గింత పొద్దుగల నీకు గీడేం పనమ్మా? మొగోళ్ళు వాకింగ్ పోయే ప్లేస్ లా నువ్వెందుకు గీడ నిలబడ్డావు?
అయ్యో, మొగోళ్ళే వాకింగ్కి వస్తారా? నేను గిట్ల వాకింగ్కి వద్దాము, ఎట్టెట్టుంటది ఒక రోజు చూసిపోదామని వచ్చిన. అదేంది పెంటవ్వా, ఇచ్చులు కచ్చకాయలు అన్ని అడుగుతావేంది నువ్వు? మొగోళ్ళే వస్తారా, ఆడోళ్ళు రావద్దా? మొగోళ్ళే వాకింగ్ చేయాలని ఏమైనా రూల్స్ ఉందా చెప్పు. అబ్బా, ఈ ఊర్లో అయితే మస్తు ఇకమతులుంటాయి అమ్మా. ఒకడొకడంటే ఒకడు ఇంకోటి అంటాడు. ఈ అవ్వ ఒకరన్న మాట ఒకరు సయ్యాననే అనరు, ఎవరి మాట అనకే ఉంటది.
ఏమన్నా చేసుకో, నాకేంది, నాకెందుకు వచ్చిన బాధ? ఓయమ్మో ఓయమ్మో, గిప్పటి ఆడోళ్ళు అయితే మస్తు బరిదెగిస్తురు తల్లి. మొగల కంటే హీనంగా, మొగల కంటే గట్టిగా ఆడివే మాట్లాడుతున్నాయి. నడుస్తుంది నడుస్తుంది, ఇంకెన్ని రోజులు నడిపిస్తాయో ఈ బద్మాషివి బాగా తెగిస్తున్నాయి.
ఈ లండు విర్రల దానికి ఏం పని ఉండదు, ఏమైనా మంది మీదనే బదలాం లేపుతుంటది. గీసుంటా గిట్ల సాటుంగొచ్చాను నిలబడతా. ఏదో పని మీద వస్తే ఏదో అవుతుంది కదా. చిన్న చూడలేక అస్సలు ఉండలేకపోతున్నా. చిన్న ఇటెంకాల వస్తాడేమో ఆశతోనొస్తే నా ఆశ మొత్తం నిరాశ చేస్తట్టే కొడుతుండు. ఎక్కడ పోయిండో ఇంకా వస్తలేడు. ఆళ్ళు ఇల్లు కనిపిస్తురు కానీ ఈయనైతే మచ్చం కనిపిస్తలేడు. ఫోన్కు ఏమైందో ఖరాబ్ అయి పాడైందా ఏంది? స్విచ్ ఆఫ్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది. గా ఫోన్ అన్న చేసి ఒక్క మాట చెప్పుదామన్నా ఫోన్ కలిసి పాడైతలేదు. ఇట్లా వచ్చి ఫేస్ టు ఫేస్ అన్న కలిసి మాట్లాడిపోదామనంటే అట్లా కలుస్తలేడు. ఏం చేయాలి ఈయనతోని? అబ్బబ్బా, ఎవరికి లేని పనులు, ఎవరికి లేనంత బిజీ ఈయనకే ఉంటది. ఏం చేయాలరా దేవుడా?
ఈ అవ్వ పొద్దు పొద్దుగాల అన్నం తినకుంటే గావర్ గావరై పాడైతుంది పానమంతా. నా పెండ్లము వంట చెయ్యే తల్లి అనంటే కోడలమ్మ చేస్తుంది చేస్తుంది అని అన్నది. ఆమె చెయ్యలేదు, ఎక్కడ వీకిందో ఏం కథను. ఇప్పుడు ఏం చేయాలి? మళ్ళా పదకొండు పన్నెండు గొట్టంగా వచ్చి తినాలంటే గప్పుడు పెయికే పట్టది, తిన్నది గిట్లా అరగదు పాడై. అదేంది గీడ నిలబడ్డామె నా కోడలు లెక్కనే కొడుతుంది, గామనే కాదు ఆమె లెక్కనే అయింగి పైంటు దొడుకుంది. ఆ సరిత, ఓమ్మా సరిత,
ఆ మామయ్య.
ఏమైందమ్మా? ఇంటికాడ లేవు, ఆడ ఈడ ఏడ చూసినా లేవు, బయట లేవు, ఇంటెంకాల లేవు, ఎక్కడ పోయినావని నేను మీ అత్తమ్మ భలే దోలాడుతున్నామమ్మా. ఏమైంది? ఆ గీడ నిలబడ్డావు, ఏం పని అక్కడితో నిలబడ్డావమ్మా? గీ ఇంటి ఆమెతోనేమైనా పని ఉందా ఏంది నీకు?
ఆ అవును మామయ్య, గీ ఇంట్లో ఉండే ఆమెతోని జర చాలా పనుంది. పొదుపు చిట్టిలా లోన్ తీసుకోమన్నాడు మీ కొడుకు. ఇక ఈమెతోని జర్రా పని అవుతుందంట, అందుకే ఈమె నడుచుకొని పోదామని వచ్చిన మామయ్య. ఇంకా లేవలేదు, ఎప్పుడు లేస్తుందో, లేచినాకనే మాట్లాడదాము, నిద్ర ఎందుకు డిస్టర్బ్ చేసుడని అందుకే ఆమె కోసం వెయిటింగ్ చేసుకుంటా బయట నిలబడ్డ మామయ్య.
ఆహా గట్లనా అమ్మా, నా చెవులా పెద్ద గోపి పువ్వే పెడుతున్నట్టున్నావు కానీ ఆ ఇంట్లో ఎవ్వరు మనుషులు ఉంటలేరు. మొన్నటిదాకా ఒక ముసలవ్వ ఉండే, ఇక గామె మొన్ననే చచ్చిపోయింది. ఇప్పుడు ఎవ్వరు ఉంటలేరు, గట్లనే దర్వాజా కుల్ల పెట్టి ఉత్తగానే ఉంటది. అబ్బబ్బో మస్తు కథలు చెప్తున్నావు కదమ్మో, మా ఊరు ముచ్చట్లు నాకే చెప్తున్నావు. సరే గాని ఏం పని మీద వచ్చినావు గింత దూరం దాకా పొద్దు పొద్దుగల? అగో మబ్బులా ఇంకా మంచే పోలేదు, సల్ల సలే పోలేదు, ఏం పని అక్కడితోనమ్మా గింత దూరం వచ్చినావు చెప్పు.
ఏం లేదు మామయ్య, ఏదో పనుండే పని మీద వచ్చిన గాని ఏమైంది? స్వీటమ్మ ఏం చేస్తుంది? నీ కొడుకు డ్యూటీకి పోయిండా మామయ్య?
పొయ్యిండు పొయ్యిండు గాని ఆనికి అన్నం వండి టిఫిన్ కడతా అని మబ్బుల లేస్తివి. గప్పటి సంది ఏం వంట చేయలేదంట, ఏం చేయలేదంట. కాదమ్మా నిన్ను ఏమనంటే కష్టము, అమ్మో మా మామయ్య గిట్లన్నాడమ్మో, బిడ్డనైతే గిట్లనే అందు నా కోడలు కాబట్టి గిన్ని మాటలు అన్నాడమ్మో అని ఊరందరికి చెప్పి బదలాం లేపుతుంటిరి. ఆ నువ్వు చేసేటివి ఏమన్నా మంచిగా ఉన్నాయా అమ్మ చెప్పు. గింత పొద్దుగల గింత మబ్బుల మొగనికి అత్త మామలకు ఇంత షాయి పోయింది వండి పెట్టేది పెట్టంది, నువ్వు ఇంత దూరము ఏం పని మీద ఏం అక్కర మీద వచ్చినావు చెప్పు. గా ముచ్చట నాకు తెలుసుకోవాలనుంది, తెలుసుకోవాలి, ఏంది చెప్పు నీ సంగతి.
అయ్యో కొంచెం పని ఉండే పని మీద వచ్చిన మామయ్య. అన్ని చెప్పుకోవాలంటే అత్తకైతే చెప్తారు కానీ మామయ్యకి ఎట్లా చెప్పనీకి వస్తుంది మామయ్య? నువ్వు భలే అడుగుతున్నావేంది? అబ్బా నేనేమి లంజతనం దొంగతనం చేస్తలేను చెయ్యి. ఓయమ్మ ఓయమ్మ ఉత్తగానే బదలాం చేస్తారు. అత్తమ్మ గట్లనే మాట్లాడుతుంది, నువ్వు గిట్లనే మాట్లాడుతున్నావు ఏంది మామయ్య? అంటే నేను అందరి లెక్క నిందల పెళ్లి చేసుకొని అందరిని నలుగురిలో ఒప్పించుకొని చేసుకుని వచ్చిన దాని లెక్క కనిపిస్తలేనా? ఎప్పుడు ఎవరున్నప్పుడు ఏం మాటలు అనాలా, ఎట్లా బదలాం చేయాలని మీ ఇద్దరికి ఉంటుందేంది మామయ్య? నన్ను అయితే మస్తు అది చేస్తుర్రు మీరు.
ఓ అమ్మో గట్ల బదలాం లేపుతున్నావా? అంటే మీ అత్త నేను పుణ్యానికే తిడుతున్నాం, పుణ్యానికే అంటున్నామా? అబ్బబ్బబ్బా బాగా తెలివిందమ్మా నీకు. ఓయమ్మో ఓయమ్మో చేసేటి మంచి పనులే కానీ ఎందుకు మామయ్య నన్ను బదలాం చేస్తారని కథలు పడుకుంటా మాట్లాడుతున్నావు? ఈ అవ్వ కోడలు అయినావు కాబట్టి గీ మాటలతోనే ఆపేస్తున్నా, లేకుంటే లేకుంటే ఇదే ప్లేస్ నా బిడ్డ అంటే ఎన్ని మాటలతో చంపి పడేస్తుంటున్నావు. ఈ అవ్వ, ఎక్కడ దానివే నువ్వు, ఎక్కడ రాజ్యం దానివే? నడు ఈడికెంచి నడు. నా ఇజ్జతు ఎంత కాపాడుకుంటున్నామో నా కొడుకు గిట్లా ఒక్క తప్పు పని చేయకుండా నా ఇజ్జత్ కాపాడుకుంటా గీడి దాకా వచ్చిండు నా బిడ్డ గిట్లా. నువ్వు ఓతివే, ఎక్కడ దానివే నువ్వు వచ్చి నా ఇజ్జత్ అంతా ఖరాబ్ చేస్తున్నావు, నా ఇంట్లో మాటలన్నీ బయటకు తెప్పిస్తున్నావేంది నువ్వు?
ఓయమ్మో ఓయమ్మో, ఎవ్వరు లేని చూసి ఎన్ని మాటలు తిడుతున్నావేంది మామయ్య? నేనేం పాపం చేసిన మామయ్య గిన్ని మాటలు అంటున్నావు? నేను అందరిలో లగ్గం చేసుకొని రాలేదా? ఆ లేకపోతే ఉత్తగానే ఊపుకుంటా ఎగేసుకుంటూ వచ్చిందా మామయ్య నీ కొడుకుతోని? ఎందుకు మామయ్య గిన్ని మాటలు అంటున్నావు నన్ను? అందరి లెక్క కనిపిస్తలేనా మామయ్య? నీ ఇంట్లో సంసారం అంతా బయట పెడుతున్నా. ఓయమ్మో ఓయమ్మో, ఏం చేసిన మామయ్య గంత పాపం నీకు?
నోర్ముయ్ బద్మాష్ దానా, ఇక కోడలు ఉండి చాలా మాటలు ఆపుకుంటున్నా కానీ నోరు ముయ్యి అని చెప్పినా. ఆ నువ్వు ఏమేం పనులు చేస్తున్నావో సాటంగా సాటంగా అన్ని ఎరకైతేనే ఉన్నాయి. అయ్యో నా ఇంట్లోళ్ళు శుద్ధ పూసలు అమాయకులు, వాళ్ళకి ఏం తెలియలేదు, వాళ్ళకి తెలియనే తెలియదు, నేనే అన్ని ఇందాల తెలుసు, నాకే అన్ని ఇందాల తెలుసు, నేనే అన్ని రాజ్యాలు ఏళ్ళొస్తా అని కథలు కథలు ఏమేం కథలు పడుతున్నావో బయట అన్ని ఎరకైతేనే ఉన్నాయి. అబ్బబ్బబ్బా, మందిని గిట్లా మోసం చేస్తానుకు నీకు సిగ్గు శరమేమట్టుగా అనిపిస్తలేదానే? ఈ యవ్వ నీ బతుకు.
ఓయమ్మో గిన్ని మాటలు ఎందుకు అంటున్నావు మామయ్య? నేను గంత లంజతనము దొంగతనము ఏం చేసిన మామయ్య? నీ కంటికి ఏమైనా కనిపించిందా మామయ్య? ఓయమ్మో అనరాని మాటలన్నీ అంటున్నావు. అత్తమ్మ నన్ను గిన్ని మాటలు తిట్టకుండొచ్చు మామయ్య, నువ్వు నన్ను గిన్ని మాటలు తిడుతున్నావేంది పండుగ పూట?
ఓ అమ్మో, ఈ బద్మాసంతి అలా మామయ్య కంట పడ్డట్టుంది. బాగైంది బాగైంది. అలా మామకు ముందే మంచి మాటలే రావు, ఇక మంచి కూతలు కూస్తుండొచ్చు. బాగైంది, దీనికి ఇట్లనే కావాలి, గిట్లయితేనే చక్కగా అవుతుంది ఆడిది. ఏమైందన్నా మామ కోడలు గిట్ల నిలబడ్డారేంది? ఏమైంది? ఏం పని పాట లేదా? గింత పొద్దు పొద్దు అలా సల్ల సలికి గీడ నిలబడి ముచ్చట పెట్టుతుర్రు.
అవునమ్మా, ఏం పని పాట లేకుంటేనే గిట్లా మందిండ్ల పొంటి తిరుగుతున్నా, ఊరంతా తిరుగుతున్నాము. ఈ ఇంకేం పని? మాకు ఇల్లు గతి లేదయ్యే, ఉంటందుకు జాగ గతి లేదాయే. అందుకే గీ కట్టపొంటి వచ్చి ఊరు దూరానికి వచ్చి మాట్లాడుకుంటున్నాం. బలుందమ్మా, ఇక ఏం చేయమంటావు పెంటమ్మా, ఎవ్వని బాధలు వాళ్ళకే ఉన్నాయి పాటు. ఎవడన్నా చెప్తే తీరుస్తాడా చేస్తాడా చెప్పు.
ఎందుకన్నా ఎన్నడానని మాటలు గిట్ల అంటున్నావేందన్నా నువ్వు? నీ నోటి నుంచి గిసొంటి మాటలు రానే రావు. ఎందుకన్నా గిట్ల మాట్లాడుతున్నావు? ఆగో నీ కోడలు ఏడుపు ముఖం పెడుతుంది, ఏడుస్తున్నట్టుంది, నువ్వేమోకంత కోపంగా ఉన్నావు? ఏమైందన్నా? ఏమన్నా లొల్లి పంచాదయ్యా నీ కొడుకుకు నీకు?
ఏం చెప్పమంటావు చెల్లె, ఆ నా ఇంటి కోడలు అన్నప్పుడు ఇల్లు దాటి బయటికి వెళ్తుందా చెల్లె చెప్పు. పొద్దు పొద్దుగా ఐదు గొట్టంగా లేచింది. ఓయమ్మో ఎన్నడు లేవది బాగానే లేచిందని వాళ్ళ అత్త బాగా మురిసింది. ఆ మావోడు కూడా మురిసింది, ఓయమ్మో నా పెళ్ళం ముద్దుగా లేచిందమ్మా, అన్ని ఇందల పని చేసుకుంది అని ఇక మురిసినమా. సరే సరే టిఫిన్ బాక్స్ కట్టి పెట్టి నేను తానానికి పోయి వస్తాను మొగడు చెప్పి వచ్చిండంట. ఏడంగనో బయటికి వచ్చిందంట. ఇక నేను ఎక్కడ పోయిందో ఏం కథను, ఇంత చాయ్ బొట్టన్న పోస్తలేరు, పానం గావరు గావరైతుంది అని నేను అడిగితే కోడలమ్మ లేదయ్యా, ఎక్కడ పోయిందో కనిపిస్తలేదు అని అంటుంది వాళ్ళ అత్త. ఎక్కడ పోతుంది, దుఃఖం మీదకి పోయిందేమో అని అక్కడ ఇక్కడ చూసినా ఏడ దొరకలేదని ఏమా వస్తున్నా. ఏ పాపడికి పోయి అన్నం అన్నది ఇంత తీయి ఎట్నో ఉపాసమో ఉండాలి అనుకుంటూ వస్తుంటే ఈ బద్మాష్ దానికి కోడలైతే తర్వాత సంగతి తర్వాత లెక్క కానీ దీనికి గీడేం పని, ఊరుకో నాకు వచ్చి ఎవరి కోసం ఎదురు చూస్తుంది? ఆ ఎందుకు వచ్చినవమ్మ గింత దూరం అని అంటే గీ ఇంటి ఆమెతో పని ఉంది అని అంటది. గా ఇంటి ఆమె లేదు కదా చెల్లె, మన ఊరోళ్ళకు నాకే అబద్ధాల మాటలు చెప్తుంది కదా, దీన్ని ఎట్లా అనాలి ఎన్ని అనాలి చెప్పు చెల్లె, నువ్వే న్యాయం ఎట్టుంటే అట్లనే మాట్లాడు చెల్లె పెంటమ్మ.
అవునన్నా నువ్వు కరెక్టే మాట్లాడినవు. నిజంగా నిజంగా గింత పొద్దుగల గీ పొలకు గీడేం పని, ఇక నేను చూసుకుంటా మా పోయినా నేను గిట్ల ఒక్క మాట మాట్లాడలేదు కానీ ఇక నాకు పొలం కాడ చాలా పని ఉండే దాబా దాబా అనుకుంటావైనా ఇక వస్తొస్తే నువ్వు చెప్తుంటే ఎరకైతుంది గాని అవు సరిత, గింత పొద్దుగల గింత దూరం వచ్చినా నీకేం పని పట్టలేదు అని పొల్లా, ఏం పని మీద వచ్చినావు చెప్పే, లోపల ఏదో దాచుకుంటావు బయట గక్కే.
పెంటమ్మ నువ్వు ఉన్నలేని మాటలన్నీ ఎక్కిచ్చి ఎక్కిచ్చి చెప్పి మా మామయ్య ముందు నన్ను బదలాం చేయకు పెంటవ్వ, చెప్తున్నా మంచి మర్యాద దక్కదు. మా ఫ్యామిలీ విషయాలల్లా మా జోలికిలల్లా ఇక మధ్యలోకి వచ్చి ఇరికిర్రనుకో, అవి ఇవి సాటింపులు చెప్పిర్రనుకో మంచిగా ఉండదు పెంటవ్వ. నేను ముందే మంచిదాన్ని కాదు, ఇక నన్ను గిట్ల గెలుక్కున్నట్టు ఇనిపియాలే కనిపియాలే. మా వాళ్ళకు ఫోన్ చేసి చెప్తే ఏమనుకుంటున్నావో.
ఓయమ్మో నిన్నేమంటున్నామో, ఏమన్నా అనరాని మాటలన్నా నన్ను చేయజాలని మాటలన్నానా? అబ్బాబ్బో శుద్ధ పూస లెక్క ఎట్లా పలుకుతున్నవే చిలక పలుకులు. చేసేటివన్నీ చేసి ఊరందరూ ఏమేమనుకుంటారో మీ మామయ్యకు మీ అత్తమ్మకు మాకందరికి ఎరకనే. ఇప్పుడేందో సుఖమైన సోయకుల లెక్క మా మామయ్య ముందు నన్ను బదలాం చేయకమ్మా, నేను శుద్ధ పూసను పత్తిత్తును అనుకుంటా మాట్లాడుతున్నావు. నీ బతుకుల చెప్పు. ఇక నా కోడలయ్యే గిట్లా చేసిందనుకో నేనైతే ఇక నరికి తొవ్వి బొంద పెట్టేస్తుంటి.
మామయ్య నీ ముందే గన్ని మాటలు అంటుంటే పరాయి దాన్ని ఒక్క మాట గిట్ల అంటలేవుంది మామయ్య.
పారాయోళ్ళ కంటే హీనంగా అయిపోయింది కదమ్మా నీ బతుకు. ఓయమ్మో ఓయమ్మో ఏదో అనుకున్నా, అమ్మో పట్నంకేని వస్తుంది కదా జర భయం సొప్పులు ఉంటుందేమో, ఇంట్లోకించి బయటికి వెళ్ళకుండా ఉంటుందేమో అని నేను అనుకుంటే మొత్తం కథ అంతా రివర్స్ చేస్తేవి కదమ్మా. జరుండు జరుండు గీ మేము అనుకున్న మాటలన్నీ నిజమని తెలవాలి, లేకుంటే మా కళ్ళారా మేము చూడాలి. గప్పుడు చేస్తాము నీ పెళ్ళి ఏందో నీ అమ్మగారు అందరిని పిలిచి ఇజ్జత్ దీపించి పంచాది పెట్టి ఎక్కడిదక్కడ చేస్తామా చెయ్యమా చూడు. ఏదో ఎక్కువ తక్కువ నకరాలు చేస్తున్నావు నువ్వు.
నేనుండనిగా. అబ్బబ్బబ్బా, నాకు ఊరోళ్ళ ముందే ఇజ్జత్ ఇస్తలేరు, ఇంట్లో ఇజ్జత్ ఇస్తలేరు, నేను ఉండేందుకు లేక ఎందుకు?
చూసినావు కదా చెల్లె పెంటమ్మా, ఏమన్నా అంటే ఓయమ్మ ఉత్త పుణ్యానికి మా మామయ్య బదలాం లేపిండమ్మా అని నా మీదకి బదలాం లేపుతారు. కానీ ఇక గింత పొద్దుగల మబ్బు మబ్బులా గింత దూరము రానికి అవసరం ఏముంది చెల్లె చెప్పు. ఎవని కోసం వచ్చింది, ఎవరిని చూస్తందుకు వచ్చింది? ఇప్పుడు ఏమన్నా అంటే అన్నారు అని నన్ను బదలాం లేపుతారు. కానీ
అవు కదన్నా నిజంగా నేను కదే పర్షన్ అవుతున్నా. ఓయమ్మో ఓయమ్మో ఇక్కడ మగ పోరలు వస్తారు వాకింగ్ అక్కడ ఇక్కడ తిరుగుతుంటారు, ఎక్సర్సైజ్ చేసుకుంటారు మన ఊరు పోరగాళ్ళు. ఈ ఆడలకు ఇక్కడ ఏం పని అని నేను అవాకైనా. ఇక కోడలు మామ జోరుగా మాట్లాడుకుంటారు ఏమైనా పొలం పని మీద ఇట్లా మాట్లాడుకుంటారు ఏమని అనుకున్నా. గిట్ల సంగతి నాకు ఎరకలేదు. ఏమన్నా మరి గిట్లా భయం చెప్తానే జర భయం చొప్పున బతుకుతారు, లేకుంటే ఎవ్వరేమనుకుంటా సరే అమ్మా ఎందుకు వచ్చినావు కానీ నిమ్మలంగా పో అని అన్నామనుకో ఏం మా మామయ్య మా అత్త నన్ను ఏం బీకలేరు, ఎవ్వరేం బీకలేరు నన్ను అని అట్లా ధైర్యంగా అవుతారన్నా. బాగన్నావు బాగన్నావు మంచి పని చేసినావు తీ అన్న గన్ని మాటలని అట్లయితే భయం చొప్పున బతుకుతుందేమో ఇప్పసంది.
ఏం భయం చొప్పున బతుకుతారో ఏమో చెల్లే. ఇక నా భార్య ఒకటే పందలుగుతుంది. పెళ్ళైనాక గిసొంటి అలవాట్లు కుదిరినోళ్ళు మానరయ్యా, సచ్చేదాకా మానరు. ఎంతమంది చెప్పినా గదే భయం అప్పుడే చూపిస్తారు. కానీ ఇక మళ్ళీ తెల్లారి వాళ్ళకి దోషింది చేస్తారయ్యా, వాళ్ళకి నచ్చినట్టుంటారయ్యా అని ఒకటే మొత్తుకుంటుంది. ఏమనాలమ్మా, మీ వదిననేమో గట్లంటుంది, ఇదేమో బద్మాష్ శాతలు చేస్తుంది. ఇక నాకు మామూలుగా ఎన్ని మాటలు వస్తాయో నీకు తెలుసు కదా పెంటమ్మా. నా పెండ్లము ఏమైనా తప్పు చేస్తే దాన్ని ఎన్నో మాటలు అంట. అదే నా బిడ్డ చిన్నప్పటి సంది ఏం తప్పు పనులు చేయలేదు, నిమ్మలంగా ఉండేది కాబట్టి నా బిడ్డని ఇంతవరకు ఒక పల్లెత్తి మాట అనలేదు. అదే కోడలిది తప్పు పని చేస్తే నా బిడ్డ తిరి బిడ్డ అన్నట్టు తిడతా, ఎందుకు తిట్టను పెంటవ్వా? అందుకే నాకు మామూలు మాటలు రావు, వచ్చిరాని మాటలన్నీ తిట్టిన ఏదో కోడలని జర నిమ్మలంగా మూసుకొని ఉన్నదని, లేకుంటే వచ్చిరాని మాటలన్నీ దాన్ని ఎంత బాధ పెడుతుంటినో.
ఇగో ఇదేను లేట్ మన వీడియో. వీడియో ఎట్లుంది మనల్ని నచ్చింది అనుకుంటాము. నచ్చితే ఖచ్చితంగా మన కోసం చిన్న లైక్ చేయరి దోస్తులు. మేము ఇంత కష్టపడుతున్నందుకు మీ లైక్ ఎంతో హ్యాపీనెస్ ఇస్తుంది దోస్తులు. మన ఛానల్ ని ఎక్కడికో తీసుకెళ్తుంది దోస్తులు. అందుకే మా కష్టానికి ఫలితంగా మీరు ఇచ్చే చిన్న లైక్ మాకు ఎంతో ఆనందాన్ని ఇస్తుంది కాబట్టి వీడియోని చిన్న లైక్ చేసి హై పాయింట్స్ అని ఇవ్వడం అస్సలు మర్చిపోకండి. ఇక దోస్తులు మన సబ్స్క్రైబర్లు కొంతమంది ఏమంటున్నారంటే పెంటక్క వాయిస్ అనేది కొంచెం చేంజ్ చేయండి పెంటక్క అని అంటున్నారు. ఇక సారీ దోస్తులు, వాయిస్ అనేది ఇంతే వస్తుంది, ఇంకా వాయిస్ చేంజ్ చేస్తే కనుక చాలా దరిద్రంగా వస్తుంది దోస్తులు. ఇక మా వాయిస్ ని బట్టి ఈ cartoon వాయిసెస్ ఉంటాయి కాబట్టి ప్లీజ్ అర్థం చేసుకొని అడ్జస్ట్ అవుతారు అనుకుంటాం దోస్తులు. ఇక వస్తుంటే వస్తుంటే మన ఛానల్ వీడియోస్ చూస్తుంటే కంటెంట్ నచ్చి వాయిస్ అనేది మీకే నచ్చడం జరుగుతుంది కాబట్టి ప్లీజ్ దోస్తులు అడ్జస్ట్ కండి. మా కష్టానికి ఫలితంగా చిన్న లైక్ చేయరు దోస్తులు. గింతగానం ఎందుకు చెప్తున్నామంటే ఈ మధ్య మస్తు లైకులు పెరుగుతున్నాయి కానీ ఒక వందకి డెబ్బై ఎనభై శాతం వరకు లైకులు బాగా కొడుతున్నారు, ఒక ఇరవై శాతం వరకు కొట్టట్లేదు. ఇక వాళ్ళ కోసం చెప్తున్నాం దోస్తులు, ప్లీజ్ దోస్తులు మీలాంటి సపోర్ట్ మాకు ఉండాలి. మీ వల్లనే మన ఛానల్ ఇంతవరకు వచ్చింది, ఇంకా ముందు ముందు కూడా మీ వల్లనే పెరగాలని ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటాం దోస్తులు. ఇంకా కొద్దిమంది ఏమంటారు అంటే లెంత్ అనేది ఫుల్ గా పెంచండి, కొంచెం తక్కువ అవుతుంది, మాకు టైం పాస్ రావడం లేదు అని అంటున్నారు. ఇక గింత చేయాలంటే చిన్న చిన్న పిల్లలు పెట్టుకుని మస్తు టైం పడుతుంది దోస్తులు. ఇంకా లెంత్ గా చేయాలంటే మా వల్ల అయితే లేదు. ఇక వీలైనంత వరకు పిల్లలు పడుకుండ్రు అన్నంత వరకు అయితే మేము ట్రై చేయడం జరుగుతుంది. ప్లీజ్ దోస్తులు మా బాధను అర్థం చేసుకుంటారు అనుకుంటాము. చిన్న చిన్న పిల్లల్ని పెట్టుకొని ఇక అక్కడ ఇంట్లో పనులు ఈ వీడియోస్ చేయడం చాలా ఇబ్బంది అవుతుంది. అంత ఇబ్బందిని కూడా స్ట్రెస్ కూడా పక్కకు పెట్టి మేము ఇంతవరకు చేసి ఇంతవరకు మీ ముందుకు వచ్చాం కాబట్టి కేవలం మీ సపోర్ట్ వల్లనే దోస్తులు, మీరు చేసే లైకులతో కానీ మీరు ఇచ్చే కామెంట్ల రూపంలో కానీ మాకు చాలా హ్యాపీనెస్ అనిపిస్తుంది. నిజంగా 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 ఇక ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఈ సంక్రాంతి పండుగను జరుపుకోవాలని మన ఛానల్ని కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాం దోస్తులు. బాయ్ బాయ్ అందరికీ, మరొక మంచి కంటెంట్ వీడియోతో రేపు మీ ముందుకు వస్తాము. అప్పటి వరకు చూస్తున్నాండి Sweet Ooru Basha. Bye bye అందరికీ, మళ్ళీ కలుద్దాం.